Team India సొంత గడ్డపై చేతులెత్తేసింది. సఫారీలతో జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో 124 పరుగుల చేజింగ్లో 93కే వెనక్కి తిరిగింది.
Taste Daily. Taste the Daily.
ఈ క్రమంలోనే ఈడెన్ గార్డెన్స్ లాంటి పిచ్లపై ఎలా ఆడాలో ప్లేయర్స్కు సలహా ఇచ్చారు మాజీ ప్లేయర్ ఛతేశ్వర్ పుజారా. బ్యాట్స్మెన్ వైఫల్యంపై స్పందిస్తూ ఇది ప్రిపరేషన్కు సంబంధించిందని, పిచ్ గురించి కాదని అన్నారు. ఇండియా ప్లేయర్స్ బ్యాటింగ్ విధానాన్ని మార్చుకోవాలని పుజారా సూచిస్తున్నారు. ఎలాంటి టర్నింగ్ పిచ్పై అయినా కూడా ఆడేందుకు సిద్ధంగా ఉండాలని అన్నారు. సర్ఫేస్ ఎలా ఉన్నా కూడా మీరు దానిపై ఆడేందుకు సిద్ధంగా ఉండాలి. మెరుగైన ప్రదర్శన చేసేందుకు ప్రయత్నించాలి. శుభ్మన్ గిల్ గాయం కారణంగా రెండవ ఇన్నింగ్స్లో కూడా లేకపోవడం భారత్కు పెద్ద నష్టమే అని పుజారా కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఇలాంటి పిచ్లు ఉన్నప్పుడు భారత బ్యాటర్లు బ్యాటింగ్ కోచ్తో మాట్లాడి
Taste Daily. Taste the Daily.
వ్యూహాలు రచించి మ్యాచ్లో అమలు చేయాలని పుజారా యంగ్ ప్లేయర్స్కు సూచిస్తున్నారు.